Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
ఎందుకా వేగం, ఎంతమంది ప్రాణాలు తీసేయటానికి? ఏపీలో మరో బస్సు ప్రమాదం జరిగింది. కావేరీ బస్. ఇప్పటికే మనం చాలా చూస్తున్నాం. ట్రావెల్ బస్సులు జరుగుతున్నటువంటి ప్రమాదాల తీరు చూస్తుంటే ప్రధానంగా నిద్రమత్తు, అతి వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగ్. ఒకవేళ మనం ప్రయాణిస్తున్నటువంటి వాహనాలు మనం జాగ్రత్తలో ఉన్నా ఎటువైపు నుంచి ఏ వాహనం వచ్చి మనల్ని ఢీకొంటుందో, ఎలా ప్రాణాలు పోతాయో అని భయపడాల్సిన, వణికిపోవాల్సినటువంటి పరిస్థితులు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్నటువంటి కావేరి బస్ కూడా అదే వేగాన్ని కొనసాగించాడు ఆ డ్రైవర్. ఓవర్టేక్ చేసేందుకు దూసుకెళ్తూ ఉంటూ ఒక లారీని ఢీకొట్టాడు. దీంతో ఒక్కసారిగా ఆ బస్సు ఫ్రంట్ భాగం ఒక్కసారి చూడండి, నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ స్థాయిలో డ్యామేజ్ బస్సులకే జరుగుతుందంటే మనుషులకేం జరుగుతుంది అసలు? ఈ ఈ ప్రమాదంలో కూడా ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. హుటాహుటిన వాళ్ళైతే ట్రీట్మెంట్ నిమిత్తం హాస్పిటల్కు తరలించడం జరిగింది. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి హ్యాపీనే. మరి జరుగుంటే ఈ స్థాయిలో బస్ డ్యామేజ్ అయింది అంటే అందులో ట్రావెల్ అవుతున్నటువంటి, అది కూడా నిద్రమత్తులో ఉంటారు. ట్రావెల్ అంటే మనం ఇక్కడి నుంచి ఇంకో చోటకు ప్రయాణించేటప్పుడు ఇన్ని గంటలు ఇంకా టైం ఉంది కదా, కాస్త రెస్ట్ తీసుకుందాం, లేదంటే పాటలు వినే వాళ్ళు పాటలు వింటారు, అందులో టీవీ ఉంటుంది కాబట్టి సినిమా చూసే వాళ్ళు సినిమా చూస్తారు, పడుకునే వాళ్ళు పడుకుంటారు, ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళు ముచ్చట్లో ఉంటారు. అంటే కేవలం ఆ వెహికల్ డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవర్ మీద ఒక నమ్మకం. ఎందుకంటే మనల్ని గమ్యస్థానానికి క్షేమంగా సురక్షితంగా చేరుస్తారు అనేటటువంటి ఆ హోప్తోనే మనం ట్రావెల్ అవుతూ ఉంటాం. కానీ ఈ మధ్య కాలంలో చేతిలో స్టీరింగ్ ఉంది కదా అని ఎటువైపు అటు తిప్పేస్తూ వాహనాల మీదకు దూసుకెళ్ళిపోతూ, లేకపోతే ఆ రోడ్డు ప్రమాదాలు, సెల్ఫ్ యాక్సిడెంట్లు కూడా చేసేస్తూ ఇట్లాంటి అతి వేగంతో వెళ్ళిపోవాలనే ఆలోచన చేస్తున్నటువంటి డ్రైవర్ అన్నలు ఒక్కసారి ఆలోచించండి. మీకు మీ కుటుంబానికి మీరు ఎంత ఇంపార్టెంటో మీ వెనకాతల అంటే మీరు డ్రైవింగ్ చేస్తున్నటువంటి వెహికల్లో ఉన్న వాళ్ళ కుటుంబాలకు కూడా వాళ్ళు అంత ఇంపార్టెంట్, వాళ్ళ ప్రాణాలు కూడా అంత ఇంపార్టెంట్. కేవలం చాలా స్పీడ్గా వెళ్ళిపోదాం, ట్రాఫిక్ లేదు కదా జయమని కొట్టేద్దాం, లేకపోతే ఈ రీచ్ టైం ఒకటి ఉంటుంది. అంటే మనం ఈ టైంకి మళ్ళీ డిపార్చర్ ఉంటుంది, అరైవల్ ఉంటుంది. ఈ టైమింగ్స్ కూడా ఒక రకంగా డ్రైవర్ల మీద ఒక ఒత్తిడికి గురి చేస్తున్నాయని చెప్పొచ్చు. మరొక వైపు రెస్ట్ లేనటువంటి పరిస్థితి, ఉదయం అంతా నైట్ అంతా డ్రైవింగ్లో ఉంటారు, ఉదయం ఏమో ఫ్యామిలీ యాక్టివిటీస్ చూసుకుంటారు. ఈ రకంగా కూడా నిద్రకు దూరమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ మీ జాబ్ ఏంటి? మీ జాబ్ డ్రైవింగ్ అయినప్పుడు మీరు ఎంత రెస్ట్ తీసుకోవాలి, మీరు ఎంత సేఫ్గా ఉంటే, మీరు ఎంత కంఫర్ట్గా ఉంటే మీరు నడిపే వాహనం కూడా అంతే కంఫర్ట్గా, సురక్షితంగా, సేఫ్గా వెళ్ళగలుగుతోంది. ఆ తర్వాత ఎలాంటి ప్రమాదాలు కూడా గురి కాకుండా ఉంటుంది. ఇక్కడ కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్నటువంటి ఈ కావేరీ బస్సు ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అనాసాగరం వద్దకు వచ్చేటప్పటికి, అది శివారు ప్రాంతం, అక్కడికి వచ్చేటప్పటికి ఓవర్టేక్ చేయడం అంట. శివారు ప్రాంతాల్లో రోడ్లు ఎలా ఉంటాయి మనకు తెలుసు. అక్కడ ఓవర్టేక్ చేయడానికి ట్రై చేసిన ఈ కావేరీ ట్రావెల్ బస్ డ్రైవర్ ఇంతలోనే లారీని బలంగా వెళ్ళి ఢీకొట్టడంతో ఈ మొత్తం బస్సు ముందు భాగం అంతా పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. అందులో చాలా మందికి గాయాలయ్యాయి. ఆ గాయపడిన ఎనిమిది మందిని కూడా హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. కానీ బస్సు ప్రమాదాలు కావచ్చు, లారీలు కావచ్చు, భారీ వాహనాల ప్రమాదాలు తీరు చూస్తుంటే ఈవెన్ ట్రైన్, ఫ్లైట్ ఏ ప్రమాదాలైనా పలానా చోట ప్రమాదం జరిగిందంట అంటే అయ్యో ఎంతమంది చనిపోయారేమో అని ఒక భయం, గాబరా మనుషుల్లోనికి వచ్చేసింది. అంటే అంత పానిక్ అయిపోతున్నాం రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే. సో రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రభుత్వాలు, పోలీసు వ్యవస్థ ఏ స్థాయిలో చర్యలు తీసుకుంటున్నా వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ ఒక బాధ్యత. డ్రైవింగ్ వృత్తే ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మీ ప్రాణాలతో పాటు మీపై ఆధారపడి ఉన్న వాళ్ళ ప్రాణాలు కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి అంతే జాగ్రత్తగా వ్యవహరించాల్సిన తీరుంది. ఎందుకంటే గతం నుంచి కూడా డ్రైవర్ డ్రైవింగ్ స్కిల్లో ఎయిటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ అదే తమ స్కిల్తో బ్రతుకు జీవనం కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. అందరూ అలా ఉన్నారంటే కాదు, బాధ్యతగా ఉన్న వాళ్ళు చాలామంది డ్రైవర్ అన్నలను చూస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో సెల్ ఫోన్లు చూస్తున్నారు, మరికొన్ని మరీ కామెడీగా ఉన్నాయి. జబర్దస్త్, బిగ్ బాస్ షోలు చూస్తూ కూడా డ్రైవింగ్ చేసేస్తున్నారు కొంతమంది డ్రైవర్లు. ఏమవ్వాలని, ఎంతమంది ప్రాణాలు తీసేయాలని మీ నెగ్లిజెన్సీ అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ప్రమాదాలపై మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.